Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఒక బిగ్ అప్డేట్ అనేటటువంటి రావడం జరిగింది. ఓకేనా? అప్డేట్ ఏంటి, దానికి సంబంధించినటువంటి టోటల్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. చూసేటటువంటి ప్రతి ఒక్కరూ ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీతో, వీడియోని ఒక చిన్న లైక్ చేయండి గాయస్. ఇలా లైక్ చేయడం వల్ల నాకేం మీ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయ్యి రావు. ఇలా చేయడం వల్ల వచ్చేసి ఇంకో 10 మందికి ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది. తద్వారా వాళ్ళు కూడా వచ్చేసి ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. అంతేనండి, ఇంకేమీ లేదు. ఓకే రైట్, ఇంకా ఎవరైతే చూసుకోలే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి చాలు. ఓకే రైట్ గైస్, ఇక ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి ఒక క్యాండిడేట్ వచ్చేసి మెసేజ్ చేయడం జరిగింది. ఆ మెసేజ్లో చాలా వాల్యుబుల్ అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేయమని చెప్పి ఆ అభ్యర్థి తెలియజేశారు. ఒకసారి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటి, దానికి సంబంధించి టోటల్ నేనైతే మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని చివరికి చూడండి. ఓకే, చూద్దాం, టాపిక్లోకి వెళ్దామా? ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చండి. సార్, నోటిఫికేషన్ నేమ్స్ 15.3 ప్రకారంగా మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ డిసైడ్ చేశారు. దాన్ని జీవో నెంబర్ 74లో 4th and 5th పాయింట్లో చూపిస్తున్నాయి. ఓకే, అదేవిధంగా దీని ప్రకారం 40% వరకు వస్తాయో అంటే 60+ మార్క్స్ వాళ్ళకి మాత్రమే ప్రియారిటీ వైజ్ ఇవ్వాలి. ఒకవేళ 60+ మార్క్స్ వచ్చిన వాళ్ళు లేకపోతే జీవో నెంబర్ 8 ప్రకారంగా 1 to 59.99 మధ్య ఎన్ని మార్క్స్ వచ్చినాయో ప్రియారిటీ బేస్గా వాళ్ళకి ఇవ్వాలి. ఓకేనా? అదేవిధంగా కానీ 40% మార్క్స్ ఉంటే మాత్రం పర 15.3 నోటిఫికేషన్ నామ్స్ ప్రకారంగా కానీ జీవో నెంబర్ 74 ప్రకారంగా కానీ ఇవ్వడానికి లేదు. మినిమం క్వాలిఫైయింగ్ అయిన వాళ్ళు ఒక్క 5 లేదా 6 మెంబర్స్ అయితే ఉన్నారండి. ఓకేనా? నెక్స్ట్ వన్ అండి. ఇందులో 5 లేదా 6 మెంబర్ అయితే ఉన్నారు. చేస్తారా ఈరోజు అని చెప్పి వీడియో చేయమని చెప్పారు. అదేవిధంగా జీవో నెంబర్ 74 మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, మీరు వీడియో చేయండి అన్నారు. నేనైతే వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు ఆడియో వాయిస్ ఇచ్చి ఉంటే చాలా బాగుంటుందండి అని చెప్పి మీ వాయిస్లోనే అభ్యర్థులకు వినిపించగలని చెప్పి, అదేం పర్వాలేదు సార్, ఒకసారి మీరే వీడియో చేయండి అని చెప్పి ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఓకేనా? వీడియో చేయండి అని చెప్పి 2-3 సార్లు రిక్వెస్ట్ చేశారు. Okay guys, anyway thank you అండి. ఒకసారి నేను మీకు ఆ జీవో ఆర్డర్స్ ఏదైతే ఉన్నాయో చెప్పారు కదా, అవి ఒకసారి చూపిస్తాను చూడండి మీరు కూడా.
ఇక్కడ ఉండాలి, చూసుకోండి గాయస్. ఓకేనా? ఇక్కడ మనం చూసుకున్న the minimum qualifying marks for consideration of candidate to the selection process, okay, are 40% for OCs, sports persons and ex servicemen persons 35%, SC ST అభ్యర్థులు 30%. ఈ విధంగా మనం టోటల్లీ చూసుకోవచ్చు. ఇక్కడ మీకు అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇక్కడ పింక్ కలర్తో అంతా మనము అండర్లైన్ చేయడం జరిగింది. అంటే ఆ పర్సన్ అండర్లైన్ చేసి మనకు పంపించారు ఆ sir. The person who possess the requisite qualifying have to pass the eligibility test for appointment. ఓకేనా? ఈ విధంగా అందరూ చూసుకున్నట్లయితే దీని ప్రకారంగా ఫిల్ చేస్తారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు మీ మీ కేటగిరీ పరంగా జాబ్స్ అనేటటువంటివి పక్కాగా వచ్చినట్లయితే, ఈ ప్రకారంగా జరిగినట్లయితే నోటిఫికేషన్ నామ్స్ పరంగా ఖచ్చితంగా మీకు జాబ్ రావాలి. ఒకవేళ రాకపోతే అన్యాయం జరిగినట్లేనండి. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు. చరిష్మా గారు వచ్చేసి ముఖ్యంగా, సార్ నాకు డిస్టిక్ వైజ్ వెస్ట్ గోదావరి 415 ర్యాంక్ అయితే వచ్చింది, క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ, జాబ్ లేదు సార్, 0 మార్క్స్కి జాబ్ ఇచ్చారు అని చెప్తే చాలా అయితే బాధగా తెలియజేసుకున్నాను. ఇదే విధంగా చాలామంది అభ్యర్థులు అయితే తమ యొక్క బాధని తెలియజేసుకున్నారండి. 415 ర్యాంక్ ఏందండి, 0 మార్కులు జాబ్ ఎవరికో ఇవ్వడం ఏందండి, ఒక్కసారి ఆలోచించండి. సయ్యద్ అమీర్ గారు కూడా గుడ్ గవర్నమెంట్ అని చెప్పి ఇక్కడ కామెంట్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టు పిహెచ్ వాళ్ళందరూ, సుసి నాయుడు గారు వచ్చేసి తెలియజేసుకున్నారు, పిహెచ్ వాళ్ళందరూ నెంబర్స్ పెట్టండి, పిహెచ్ గ్రూప్ అయితే క్రియేట్ చేద్దాము అని చెప్పి. స్టేట్ మెరిట్ లిస్ట్ 397 ఎనీ ఛాన్స్ ఉందా సార్ అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉమాదేవి గారు వచ్చి తెలియజేసుకున్నారు, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు పర్సంటేజ్ ఇంత ఉండాలనేది నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేయలేదు, కానీ కొన్ని చోట్ల 50% ఉంటేనే ఇస్తామని చెప్పి అంటున్నట్టు సమాచారము. నోటిఫికేషన్లో పర్సంటేజ్ ఎంత ఉండాలి అని మెన్షన్ చేయనప్పుడు వాళ్ళు ఎలా చెప్తారు? కాబట్టి ఆర్థో హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో ఎవరైనా సెలెక్ట్ అయితే పర్సంటేజ్ గురించి అధికారులు మాట్లాడినప్పుడు గట్టిగా విషయాన్ని మాట్లాడి మనకు రావాల్సిన ఉద్యోగాలను మనం సాధించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అభ్యర్థులు మర్చిపోవద్దని చెప్పి మన ఉమాదేవి గారైతే మన సబ్స్క్రైబరు అభ్యర్థులందరికీ ఈ యొక్క గుడ్ మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి అప్రిషియేట్ చేస్తున్నాం మేము కూడా. కాబట్టి అభ్యర్థులు ఇంకా ఎవరైతే ఉన్నారో మాకు అన్యాయం జరిగిందని చెప్పి అనుకునే వాళ్ళంతా అధికారుల దగ్గర వెళ్ళినప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడి మీ యొక్క సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటిగా విన్నపండి. ఓకే, మనకెందుకులే ఇదంతా అవసరం లేదు, గవర్నమెంట్ ఇస్తే తీసుకుందాం, లేకపోతే లేదు, ఏదేమైనా జరగని మనకెందుకని చెప్పి మనం కానీ అందులుగా కానీ ఉన్నట్లయితే, అందులు బదిరులుగా ఉన్నట్లయితే చెవిటి వారిలాగా ఇక మీ ఇష్టం. అటువంటి అభ్యర్థులు మనం ఏం చేయలేము. ఓకేనా, కంటిన్యూ అని చెప్పి మీ యొక్క స్థితి మీద మిమ్మల్ని వదిలేయడమే తప్ప చేసేదేమీ లేదండి. ఓకే, ఉమాదేవి గారు తెలియజేసినట్లుగా అభ్యర్థులు రెడీగా ఉంటే వెళ్ళండి, ఖచ్చితంగా 100% న్యాయం జరిగేటటువంటి పర్సంటేజ్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. లేదు మా కోసం లేదంటే ఖచ్చితంగా ఇప్పుడు జరిగిన భర్తీ ఏదైతే జరిగిందో 1896 పోస్టులకు సంబంధించి ఆ భర్తీ అనేది నోటిఫికేషన్ పరంగానే పక్కాగా జరుగుతూ ఉంది. ఇవన్నీ అవసరం లేదు మాకు అనుకున్నట్లయితే వదిలేయండి గైస్. Okay, thank you.
Chandrababu చదువుని సైతం.